నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, ఓటు హక్కు పొందడంతో పాటు ఓటు వేయడం అందరి బాధ్యత అని జాయింట్ కలెక్టర్ గీతాంజలి శర్మ అన్నారు. జాతీయ ఓటరు దినోత్సవం సందర్భంగా శనివారం జిల్లా పరిషత్ సమావేశపు హాలులో జరిగిన సమావేశంలో జాయింట్ కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
సో హిస్టరీ మాట్లాడాలంటే చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే మీరు ముందు ఆల్రెడీ అందరూ అన్ని పాయింట్స్ స్వతంత్ర ఏం అందరూ
సీనియర్ ఓటరు వేమూరి వెంకటరత్నం, సీతాబాయి దంపతులను జెస్సీ సత్కరించారు. వివిధ పోటీలలో విజేతలైన విద్యార్థులకు, ముగ్గుల పోటీలో విజేతలకు జెస్సీ బహుమతులు అందజేశారు.
కానీ ఇక్కడున్న చాలా చాలా మంది టీచర్లు వచ్చేసారు కాబట్టి వాళ్ళు క్వశ్చన్ చేయము.
ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో జెస్సీ మాట్లాడారు. స్వాతంత్ర్యం రాక మునుపు అందరికీ ఓటు హక్కు లేదని, స్వాతంత్ర్యం వచ్చిన తరువాత 1950లో భారత ఎన్నికల సంఘం ఏర్పడిందని, అప్పటి నుంచి అందరికీ ఓటు హక్కు ఏర్పడిందన్నారు.
స్కూల్లో ఉన్నప్పుడు హిస్టరీ టీచర్స్ ఉంటారు కదా, వాళ్ళు మన దేశ్కి స్వతంత్ర పోరాటం గురించి చాలా చెప్తూ ఉంటారు క్లాస్.
డిఆర్ఓ కె చంద్రశేఖరరావు మాట్లాడుతూ, పొరుగు దేశాలతో పోలిస్తే భారతదేశంలో ఓటుకు ఇస్తున్న ప్రాధాన్యత తెలుస్తుందన్నారు.
ఇప్పుడు డిఆర్ఓ గారు చెప్పినట్టు మన ఇండిపెండెన్స్ ముందు మనకు చాలా మంది మెజారిటీ ఫీమేల్ ఏమి ఓటింగ్ రైట్ లేదు.
ఆర్టీఓ స్వాతి మాట్లాడుతూ, 17 ఏళ్లు నిండిన వారికి ఎపిక్ కార్డులు ఇస్తామని, 18 ఏళ్లు నిండిన వెంటనే ఓటు హక్కు కలుగుతుందన్నారు.
మహిళ అయితే అస్సలు లేదు.
ఈ కార్యక్రమంలో డీఈఓ పివిజే రామారావు, ఇంటర్ జిల్లా అధికారి సాల్మన్ రాజు, డిఎస్వి ఝాన్సీ లక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
లేకుండా కూడా ఓన్లీ కొంతమంది ల్యాండ్ ఓనర్స్ వాళ్ళకి ఉండేది. ఇప్పుడు ఏంటంటే హైదరాబాద్.
కాగా కృష్ణా విశ్వవిద్యాలయంలో జరిగిన ఓటర్ల దినోత్సవంలో కృష్ణా విశ్వవిద్యాలయం ఉపకులపతి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎన్ఎస్ఎస్ విభాగం ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపకులపతి మాట్లాడుతూ, ప్రతి ఒక్కరికి రాజ్యాంగం ఓటు హక్కు కల్పించిందని, ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ శోభన్ బాబు, ఎన్ఎస్ఎస్ విభాగం సమన్వయకర్త శ్రావణి, ప్రోగ్రాం ఆఫీసర్లు స్వరూప, రవి, శేషురెడ్డి, ఫిజికల్ డైరెక్టర్ గోపి తదితరులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా ఎన్నికల అధికారిగా 2024 సార్వత్రిక ఎన్నికల్లో అత్యుత్తమ తీరు కనబరిచినందుకు కృష్ణాజిల్లా collector DK Balaji voters day సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ చేతుల మీదుగా అవార్డు అందుకోవడం ముదావహమని డిఆర్ఓ చంద్రశేఖరరావు, ఆర్డీఓ స్వాతి హర్షం వ్యక్తం చేశారు. కృష్ణాజిల్లా కలెక్టర్ బాలాజీ సారథ్యంలో ఎన్నికలు ప్రశాంతంగా నిర్వహించడం ముదావహమన్నారు. బందరుకోటలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన వాటాల శ్రీనివాసరావు కుటుంబ సభ్యులకు శనివారం మైత్రి ఫౌండేషన్ సభ్యులు సాయం అందించారు. మైత్రి ఫౌండేషన్ ప్రతినిధి వేణుకుమార్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో బాధితులకు గ్యాస్ పొయ్యి, వంట సామాగ్రి, రూపాయి 10,000 విలువగల నిత్యావసర వస్తువులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఫౌండేషన్ కార్యదర్శి రాధాకృష్ణ, రామకృష్ణ, రమాదేవి తదితరులు పాల్గొన్నారు. machilipatnam రెవెన్యూ కళ్యాణ మండపంలో 3 రోజుల పాటు నిర్వహించనున్న జోయలుక్కాస్ నగల ప్రదర్శనను శనివారం రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర సతీమణి కొల్లు నీలిమ ప్రారంభించారు. 25, 26, 27 తేదీల్లో ఈ ప్రదర్శన జరుగుతుంది. ఈ సందర్భంగా కొల్లు నీలిమ మాట్లాడుతూ త్వరలో machilipatnamలో జోయలుక్కాస్ షోరూం ప్రారంభిస్తారన్నారు.
machilipatnamలో జోయాలుక్కాస్ ఎగ్జిబిషన్ 25th, 26th, 27th జరుగుతుందండి. దానికి ఇనాగ్రేషన్గా నన్ను పిలిచారు. దానికి నేను చాలా సంతోషంగా వచ్చి జోయాలుక్కాస్తో నాకు చాలా అనుబంధం ఉందండి. నేను మంచి కలెక్షన్ ఉంది ఇక్కడ. అందరూ మన machilipatnam ప్రజలు అందరూ వచ్చి విజిట్ చేసి చక్కగా తీసుకోవాలి, గోల్డ్ కొనుక్కోవాలి అని కోరుకుంటున్నాను. అలాగే అతి త్వరలో జోయాలుక్కాస్ మన machilipatnamలో షోరూమ్ ఓపెన్ చేయాలని కోరుకుంటూ నన్ను ఆహ్వానించిన మేనేజ్మెంట్కి మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
100 గొడ్లను తిన్న రాబందు సన్యాసం తీసుకున్నట్టు విజయసాయిరెడ్డి వ్యవహరిస్తున్నారని, జగన్ రెడ్డి, విజయసాయిరెడ్డి ఎన్ని డ్రామాలాడినా ప్రజలు నమ్మరని రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఆబ్కారీ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర ధ్వజమెత్తారు. శనివారం రాత్రి ఆయన ఇక్కడ మీడియాతో మాట్లాడారు. 5 ఏళ్లు అధికారాన్ని అడ్డం పెట్టుకుని రాష్ట్రాన్ని పీల్చిపిప్పి చేశారన్నారు. విజయసాయిరెడ్డి 5 ఏళ్ల పాటు చేసిన అవినీతి, భూదందాలు ఒక్కొక్కటి బయటపడటంతో డ్రామాలకు తెరతీశారన్నారు. కాకినాడ పోర్టు విషయంలో విజయసాయిరెడ్డి బండారం బయటపడిందన్నారు. త్వరలో విశాఖపట్నంలో చేసిన భూ దోపిడీలన్నీ ప్రభుత్వం బయటపెడుతుందన్నారు. అధికారం ఉన్నప్పుడు కన్ను మిన్ను తెలియకుండా రోజులు గడిపి ఇష్టం వచ్చినట్టు వీర్ర వీగారన్నారు. ఇప్పుడు తమ బండారం బయటపడటంతో విజయసాయిరెడ్డి రాజీనామా చేస్తున్నారన్నారు. విజయసాయిరెడ్డి దేశం విడిచి వెళ్లకుండా కేంద్ర ప్రభుత్వం, నిఘా సంస్థలు దృష్టి సారించాలన్నారు. చంద్రబాబు, లోకేష్ల కుటుంబాలపై విజయసాయిరెడ్డి చేసిన వ్యాఖ్యలకు సమాధానం చెప్పాలన్నారు. ఇప్పటికీ అవినీతి, దోపిడీ, భూదందాల నుంచి తప్పించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారన్నారు. మునిగిపోయిన వైసీపీ పడవలో ఉండలేక ఒక్కొక్కరు బయటకు వస్తున్నారన్నారు. బందరు మండలం కానూరు గ్రామ పంచాయతీలో ఇటీవల విద్యుత్ ప్రమాదంలో మృతి చెందిన సూరగాని సుబ్రహ్మణ్యం కుటుంబ సభ్యులకు శనివారం కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ 5 లక్షలు ఆర్థిక సాయం అందచేశారు. సుబ్రహ్మణ్యం తల్లి సూరగాని కోటేశ్వరమ్మకు ప్రభుత్వం అందచేసిన 5 లక్షల సొమ్మును అందచేశారు. ఈ కార్యక్రమంలో సీతారాము, పెద ఏడుకొండలు, గోపిశెట్టి నాని, చిన్న, గోపు వెంకటరమణ, మరీదు రాజారావు, మోపిదేవి కృష్ణ, బోట్ల వెంకటేశ్వరరావు, ఆముదాలపల్లి పిచ్చయ్య, వెంకన్న, పంచాయతీ కార్యదర్శి వెంకటేశ్వరరావు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాల మేరకు సూపర్ 6 పథకాలను అమలు చేయాలంటూ శనివారం కలెక్టరేట్ వద్ద కాంగ్రెస్ నాయకులు ధర్నా నిర్వహించారు. జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు గొల్లు కృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ధర్నాలో రాష్ట్ర ప్రభుత్వం నిద్రపోతుందంటూ ప్లేట్లు, గరిటెలు మోగించారు. ప్రభుత్వం నిద్రపోతుందని నిద్రలేపే కార్యక్రమం చేపట్టామని గొల్లు కృష్ణ ఈ సందర్భంగా అన్నారు. అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా కలెక్టరేట్ నుంచి లక్ష్మీటాకీసు సెంటర్లో ని అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్, గాంధీ మహాత్ముని విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పెనమలూరు నియోజకవర్గ అసెంబ్లీ కోఆర్డినేటర్ ధనేకుల మురళీమోహన్, పామర్రు నియోజకవర్గ కోఆర్డినేటర్ పీసీసీ ప్రధాన కార్యదర్శి మొవ్వ మోహనరావు, machilipatnam నియోజకవర్గ కోఆర్డినేటర్ అబ్దుల్ మతీన్, పెడన నియోజకవర్గ coordinator PCC BC cell chairman Sunti Nagaraju, Gudivada నియోజకవర్గ coordinator Sishtla Dattudu, PCC delegate Koka Phanibhushan, Subrahmanyam, జిల్లా మహిళా అధ్యక్షురాలు ఝాన్సీ, రాధిక, మాధవి, నెల్లూరు శ్రీనివాసరావు, మట్టా దత్తుడు, చిలుకోటి ప్రసాద్, నాగరాజు, శామ్యూల్, నూరుత్ దీన్ మహమ్మద్, రహమతున్నీసా తదితరులు పాల్గొన్నారు. పాండిచ్చేరిలో జరుగుతున్న దక్షిణ భారతదేశ సైన్స్ ఫెయిర్లో శనివారం కృష్ణాజిల్లా తోట్లవల్లూరు మండలం నార్త్ వల్లూరు జడ్పీ హైస్కూల్ ప్రధానోపాధ్యాయుడు ఫణిరాజమోహన్ ప్రదర్శించిన సైన్స్ ఎగ్జిబిట్కు ద్వితీయ బహుమతి లభించింది. ఈ సందర్భంగా డీఈఓ రామారావు, జిల్లా సైన్స్ అధికారి మహమ్మద్ జాకీర్ అహ్మద్లు అభినందనలు తెలిపారు. పశుసంవర్ధక శాఖ ఆధ్వర్యంలో బందరు మండలం పోతేపల్లిలో శనివారం ఉచిత పశువైద్య శిబిరం నిర్వహించారు. 100 గొర్రెలకు టీకాలు వేశారు. 200 గొర్రెలకు నట్టల నివారణ మందు ఇచ్చారు. కృత్రిమ గర్భధారణ కార్యక్రమం నిర్వహించారు. మండల పశువైద్యాధికారి దీపక్ దానియేల్ నిర్వహించిన ఈ కార్యక్రమంలో నాయకులు కాటం మధుసూదనరావు, కమ్మిలి మధు, బండి శివ, రామారావు, వీరబాబు, ఈశ్వరమ్మ, రంజిత తదితరులు పాల్గొన్నారు. దావోస్లో పర్యటించి రాష్ట్రంలో పరిశ్రమలు నెలకొల్పేందుకు నిధులు తీసుకువచ్చిన రాష్ట్ర మానవ వనరుల శాఖ మంత్రి నారా లోకేష్ను టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి బచ్చుల బోసుబాబు కలిశారు. machilipatnamలో నిర్వహిస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపై నారా లోకేష్తో చర్చించారు. గూడూరు ఎంపీడీఓగా టి అనూహ్య శనివారం బాధ్యతలు స్వీకరించారు. ఘంటసాల ఎంపీడీఓగా పనిచేస్తున్న ఆమె ఆగస్టు 2024 నుంచి సెలవులో ఉన్నారు. సెలవు ముగించుకుని విధుల్లో చేరిన ఆమెను గూడూరు ఎంపీడీఓగా నియమిస్తూ జడ్పీ సీఈఓ కన్నమనాయుడు ఉత్తర్వులు జారీ చేశారు. గూడూరు మండలం మల్లవోలు జిల్లా పరిషత్ హైస్కూల్ ఆవరణలో పూర్వ విద్యార్థి దాసరి సోమేశ్వరరావు తన సొంత నిధులు 10 లక్షలతో ఆడిటోరియం నిర్వహించారు. ఈ ఆడిటోరియంను శనివారం ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పోతన స్వామి, బాసంశెట్టి శ్రీనివాసరావు, బత్తిన వీరబాబు, Bujji, Kasagani Srinivasarao, Gopi Nagababu, Prattipati Srinivasarao, Chidepudi Yedukondalu, Govada Prashanti, Allubala, Kunapareddy Pandurangarao, MEO, high school HM తదితరులు పాల్గొన్నారు. విద్యుత్ వినియోగదారుల సమస్యలకు సత్వర పరిష్కారం చూపడమే consumers grievance redressal forum CGRF chairman మాజీ న్యాయమూర్తి ఎన్ విక్టర్ ఇమానుయేల్ అన్నారు. పెడన పట్టణంలోని తోటముల ఫంక్షన్ హాలులో శనివారం విద్యుత్ వినియోగదారుల అదాలత్ జరిగింది. ఈ సందర్భంగా విక్టర్ ఇమానుయేల్ మాట్లాడుతూ అధిక బిల్లులు, లో వోల్టేజీ, విద్యుత్ స్తంభాల మార్పు, ట్రాన్స్ఫార్మర్ల ఏర్పాటు, కొత్త సర్వీసులు, విద్యుత్ సరఫరాలో హెచ్చుతగ్గులు వంటి సమస్యలను తమ ఫోరం ద్వారా వినియోగదారులు పరిష్కరించుకోవచ్చన్నారు. 3.5 సంవత్సరాల క్రితం ఏర్పడిన తమ ఫోరం ఇప్పటి వరకు 200 విద్యుత్ సమస్యలను పరిష్కరించడం జరిగిందని ఆయన తెలిపారు. విజిలెన్స్ విభాగంలోనూ కోర్టులలోనూ పెండింగ్లో ఉన్న కేసులకు సంబంధించిన ఆర్జీలను ఫోరం స్వీకరించిందని ఆయన స్పష్టం చేశారు. 7 విద్యుత్ సర్కిళ్ల పరిధిలో నెలకొకచోట అదాలత్లు నిర్వహిస్తూ సమస్యలను పరిష్కరిస్తున్నామన్నారు. 2 సంవత్సరాలలోపు పెండింగ్లో ఉన్న సమస్యలకు సంబంధించిన ఆర్జీలను మాత్రమే ఫోరం స్వీకరిస్తుందని, 2 సంవత్సరాలకు ముందు పెండింగ్లో ఉన్న సమస్యలకు సంబంధించిన అర్జీలను ఫోరం స్వీకరించదని ఆయన పేర్కొన్నారు. ఫోరంలో తప్పుడు ఫిర్యాదులు ఇచ్చే వారిని ప్రాసిక్యూట్ చేయడం జరుగుతుందని ఆయన హెచ్చరించారు. కన్స్యూమర్స్ గ్రీవెన్స్ రెసిడ్రల్ ఫోరం ఆధ్వర్యంలో నిర్వహించే అదాలత్లను విద్యుత్ వినియోగదారులు సద్వినియోగం చేసుకుని సమస్యలను సత్వరం పరిష్కరించుకోవాలని పీటర్ ఇమానుయేల్ సూచించారు. కాగా ఈ అదాలత్లో పెడన నియోజకవర్గ పరిధిలోని పెడన, కృత్తివెన్ను, బంటుమిల్లి మండలాలకు చెందిన విద్యుత్ వినియోగదారుల ఆర్జీలు సమర్పించారు. వాటిలో కొన్నింటిని అక్కడికక్కడే పరిష్కారం చూపించారు. అధిక విద్యుత్ బిల్లులు, లో వోల్టేజీ సమస్యలపై ఎక్కువ ఆర్జీలు వచ్చాయి. విద్యుత్ శాఖ SE Satyanand, DEG Govindarao, technical విభాగం DE Sudhakar, AD Manikyalarao, AE Yedukondalu, forum సభ్యులు వెంకటకృష్ణ, సునీత, ఆర్సీహెచ్ శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు. పెడన పట్టణంలోని భట్ట జ్ఞానకోటయ్య జిల్లా పరిషత్ హైస్కూల్లో శనివారం 15వ జాతీయ ఓటరు దినోత్సవం నిర్వహించారు. విద్యార్థులు హైస్కూల్ నుంచి రైల్వే గేటు వరకు ర్యాలీ నిర్వహించారు. రైల్వే గేటు సెంటర్లో మానవహారంగా ఏర్పడి ఓటరు దినోత్సవ ప్రతిజ్ఞ చేశారు. హైస్కూల్ ఆవరణలో జరిగిన సభలో కమిషనర్ ఎం గోపాలరావు, తహసీల్దార్ కూనపరెడ్డి అనిల్ కుమార్, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఎక్కల శ్యామలయ్య, కౌన్సిలర్ పిచ్చిక సతీష్, ఉపాధ్యాయ సంఘ నేత ఉమామహేశ్వరరావు, ప్రధానోపాధ్యాయుడు అద్దంకి అశోక్ కుమార్ తదితరులు ఓటు ప్రాధాన్యతను, దానిని వినియోగించుకోవాల్సిన ఆవశ్యకతను వివరిస్తూ ప్రసంగాలు చేశారు. సీనియర్ ఓటర్లు పేరక సుబ్బారావు, ఉమ్మిటి సుబ్రహ్మణ్యం, అల్లంకి మల్లేశ్వరరావు, కుర్మా వెంకటేశ్వరరావు, కుర్మా ఈశ్వరరావు, ఎర్రా గుణసుందరిలను ఘనంగా సన్మానించారు. కొత్తగా ఓటు హక్కు పొందిన యువకులకు ఓటరు గుర్తింపు కార్డులు అందజేశారు.
ఓటరు దినోత్సవాన్ని పురస్కరించుకుని విద్యార్థులకు నిర్వహించిన వివిధ పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు. ఉపాధ్యాయులు, మునిసిపల్ ఉద్యోగులు, సచివాలయ ఉద్యోగులు పాల్గొన్నారు. పెడన పట్టణంలో ఎంతో ప్రఖ్యాతిగాంచిన శ్రీ గంగా పార్వతీ సమేత అగస్తేశ్వర స్వామి దేవస్థానానికి కలిదిండికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త లక్ష్మీపురపు అజయ్ బాబు 15 లక్షలు విరాళం ఇచ్చారు. వీరికి వేద పండితులు ఆశీర్వచనాలు అందజేశారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.